Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటారు ఇల్లూ - యెవుసం యెవుసందారుల కార్యక్రమం. రైతులు వేసవిలో రకరకాల పంటలను సాగు చేస్తారు. ఇందులో జొన్న, మొక్కజొన్న పంటలే కాకుండా పెసర, మినుము లాంటి అపరాల పంటలు కూడా ఉంటాయి. అపరాల సాగు విధానంలో సరైన అవగాహన ఉంటే రైతులు అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. వేసవిలో అపరాల సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I తిరుపతితో కె లెనిన్ పెట్టిన ముచ్చట విందాం.
సాధారణంగా ఏ పంట తీసుకున్నా దానికి ఆధారం నీరు. మరి వేసవి కాలంలో నీటికి సంబంధించి అక్కడక్కడ సమస్యలు కూడా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో రైతులు ఒకవేళ పప్పు దినుసుల పంటలు అపరాలను గిట్ట సాగు చేస్తే లాభసాటిగా మలుచుకోవచ్చు. అయితే ఈ వేసవిలో సాగు చేయదగ్గ అపరాలు అంటే పప్పు దినుసులు ఏమున్నాయి, అందులో రకాలు ఏమున్నాయి, ఈ పంట కాలం ఎంత, దీనికి సంబంధించిన సాగు పద్ధతులు ఏమున్నాయి, ఈ వివరాలు తెలియజేసేందుకు ఇప్పుడు మనతో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ I Tirupati గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం తిరుపతి గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ వేసవిలో సాగు చేయదగ్గ అపరాల పంటలు ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించిన విత్తన మోతాదు గురించి, అట్లాగే విత్తుకునే పద్ధతి, మరి ఈ పంటల్లో కూడా విత్తన శుద్ధి అవసరమా, అవసరమైతే ఏ రకంగా విత్తన శుద్ధి చేసుకోవాలి, దాని గురించి చెప్పండి.
ప్రధానంగా అపరాల పంటలు చూసుకున్నట్లయితే మనకు వీటితో ఉన్న ప్రత్యేక లక్షణం ఏంటంటే మనకు ఈ భూసారాన్ని పెంచుకోవడానికి చాలాగానే ఎంతగానో ఉపయోగపడుతుంది అపరాల పంటలు. ముఖ్యంగా ఇప్పుడు మనం వేసవి కాలంలో చూసుకున్నట్లయితే తక్కువ కాల పరిమితి గల తొందరగా పంట కోతకొచ్చే విధంగా ఉండే అపరాలను మనం సాగు చేసుకోవాలి. ఇందులో ప్రధానంగా మనకు పెసర, మినుము ఈ రెండు పంటలు ఈ వేసవి కాలంలో వేసుకోవడానికి మనకు ఎంతగానో అనుకూలమైనవి. ఈ పంటలలో కూడా మనము వేసవికి అనుకూలంగా ఉండి తర్వాత తక్కువ కాల పరిమితి అంటే మనకు దాదాపు ఒక 60-70 రోజులలో పంట కాల పరిమితి కంప్లీట్ చేసుకునే పంటలు. అదేవిధంగా మనకు దిగుబడి కూడా అంటే పంటకాలం తక్కువ ఉన్నా సరే దిగుబడి తగ్గకుండా వేసవికి తట్టుకునే ఉండే రకాలను కనుక ఎంపిక చేసుకున్నట్లయితే మనము మంచి దిగుబడులు సాధించుకోవచ్చును. అదేవిధంగా ప్రధానంగా ఈ అపరాల పంటను మనము ఇప్పుడు చాలా వరకు మన దగ్గర ఉమ్మడి జిల్లాలో చూసుకున్నట్లయితే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న పంట చూసుకున్నట్లయితే పత్తి. ఇక్కడ కూడా చాలా వరకు కొంతమంది రైతు సోదరులకు ఈ పత్తిని కూడా వర్షాధారంగా కాకుండా నీటిపారుదల కింద అంటే మనకు ఎక్కడైతే బోర్లు అందుబాటులో ఉన్నాయో ఆ రైతు సోదరులు పత్తిని కూడా మనము అడపాదడపా తడించుకొని పత్తిని అనేది ప్రొలాంగ్ చేసుకుంటున్నారు. సో ఈ సమయంలో ఎక్కడైతే నీటి వసతి ఒకటి లేదా రెండు తడులు ఇచ్చుకునే పరిస్థితి ఉన్న రైతు సోదరులు పత్తి తర్వాత మనకు కనుక మనము ఈ పంట మార్పిడి అపరాల పంటతో చేసినట్లయితే అటు మనకు భూసారము పెరుగుతుంది. అదేవిధంగా చీడపీడల ఉధృతి అనేది కూడా తర్వాత పంటల్లో తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ అపరాల పంటలను ఈ సమయంలో పత్తి తర్వాత సాగు చేసుకుంటే ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ అపరాల పంట ఆవశ్యకత గురించి, పంట కాలం గురించి చెప్పింది కదా, ఒకసారి ఇందులో ఉన్న రకాల గురించి, సాగుకు అనువైన రకాలు ఏమున్నాయి, మేలైన దిగుబడినిచ్చే రకాలు ఏమున్నాయి, ఆ వివరాలు చెప్తారా?
ఈ అపరాల పంటల్లో ప్రధానంగా పెసర, మినుము ఇందాక చెప్పినట్టుగా మనకు తక్కువ కాల పరిమితి గల పంటలు రకాలు ఎంచుకోవాలి. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఈ WGG 42 అనే రకము, యాదాద్రి అనే రకము మనకి పంటకాలము 60 రోజుల్లో పంటకాలం అనేది పూర్తయిపోయి దాదాపు 4 నుంచి 6 క్వింటాల దిగుబడి అనేది ఎకరానికి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ రకము అంటే ఈ యాదాద్రి అనే రకం ఏంటంటే మనకు గింజ అనేది కొద్దిగా లావుగా ఉండి మనకు చాలా మెరుస్తూ కొంచెం ఆ నాణ్యత కూడా బాగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ శ్రీరామ అనే రకం అంటే MGG 351 అనే రకము, అదేవిధంగా MGG 385 అనే రకాలు కూడా మనకు దాదాపు 70 రోజుల్లోపు, 65 నుంచి 70 రోజుల్లోపు పంట దిగుబడి అనేది వచ్చి వేసవికి అనుకూలంగా ఉండే రకాలు. ఈ రకాలన్నీ కూడా దాదాపుగా మనకు ఎకరానికి 5 నుంచి 6 క్వింటాల దిగుబడి అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇక అదేవిధంగా మనము మినుములలో చూసుకున్నట్లయితే ఈ మినుము పంటలో కూడా మనకు PU 31 అనే రకము దాదాపు 75 నుంచి 80 రోజుల పంటకాల పరిమితి కలిగి ఉంటుంది. ఈ రకము కూడా మనకు ఈ వేసవిలో వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మరియు అదేవిధంగా మనకు ఈ LBG 752 అనే రకము దాదాపు 80 రోజుల పంటకాలం కలిపి ఎకరానికి 6 నుంచి 7 క్వింటాల దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు రకాలు కూడా మనకు ఈ వేసవిలో వేసుకోవడానికి అనుకూలంగా ఉండే రకాలు. సో సాధారణంగా వేసవిలో మనం అంటే దాదాపుగా ఫిబ్రవరి చివరి వారం వరకు కూడా విత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మన జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లాలలో మనకు ఉష్ణోగ్రతలు అనేది పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఎంత తొందరగా వీలైతే ఫిబ్రవరి రెండో వారం కావచ్చు, లేదంటే ఫిబ్రవరి 20 తారీఖు వరకు కూడా రైతు సోదరులు విత్తుకుంటే మనకు తదుపరి దశలో వచ్చే ఈ ఎండ తీవ్రత నుంచి అదేవిధంగా నీటి ఎద్దడి పరిస్థితుల నుంచి మనము పంటను కాపాడుకొని దిగుబడులు పొందే అవకాశం అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ అపరాల సాగులో చేస్తున్నప్పుడు ఈ అపరాల్లో వేసుకోదగ్గ జీవన ఎరువులు ఏమున్నాయి? వాటిని ఎట్లా వేసుకోవాలి? ఏ ఏ సమయంలో వాటి గురించి చెప్తారా?
సాధారణంగా ఈ అపరాల పంటల్లో ముందుగా చెప్పినట్టుగా మనకేంటంటే ఈ నత్రజనిని స్థిరీకరించే కెపాసిటీ అనేది అపరాల పంటలకు ఎక్కువగా ఉంటుంది. అంటే వాటి యొక్క వేర్లలో వేరు బుడపలు అనేది ఉండడం వల్ల ఆ వేరు బుడపలలో రైజోబియం అనే బ్యాక్టీరియా ఉండి అది ఏదైతే గాలిలో ఉన్న నత్రజని ఉందో దానిని తీసుకొని స్థిరీకరించి భూమికి మరియు మొక్కలకు అందే విధంగా చేస్తుంది. మనము తొలిసారిగా కనుక ఈ అపరాల పంటను సాగు చేసుకున్నప్పుడు, లేదంటే ముందస్తుగా అపరాలు కాకుండా వేరే పంటను సాగు చేసినప్పుడు ఏంటంటే మనం ఈ రైజోబియం అనే జీవన ఎరువు అంటే నత్రజని సంబంధిత జీవన ఎరువుతోటి కనుక మనము ఈ విత్తన శుద్ధి సీడ్ ట్రీట్మెంట్ కనుక చేసినట్లయితే అంటే మనం ఈ రైజోబియం కల్చర్ను విత్తనానికి పట్టియాలి. సో అందులో ఏంటంటే దగ్గర దగ్గర ఒక ఎకరానికి విత్తనానికి 200 గ్రాముల రైజోబియం కల్చర్ని కనుక మనం ఒక ఎకరానికి పట్టించిన విత్తనానికి మనం పట్టించినట్లయితే మనకు ఈ నత్రజని అంటే రైజోబియం బ్యాక్టీరియా అనేది వేరు బుడపల్లో ఎక్కువగా పెరిగి మనం నత్రజని స్థిరీకరణ అనేది జరుగుతుంది. అదేవిధంగా మనము ఈ చాలా వరకు భూముల్లో కూడా మన దగ్గర భాస్వరం అనేది కూడా మధ్యస్థం నుంచి ఎక్కువ మోతాదులో ఉంది కాబట్టి ఎక్కడైతే ఈ భాస్వరము నిల్వలు ఎక్కువ ఉన్న భూములలో కూడా మనము ఈ పాస్ఫో బ్యాక్టీరియము అనే జీవన ఎరువును 2 కిలోలను మనం దాదాపుగా ఈ పేడలో కానీ లేదంటే ఈ కంపోస్ట్లో కానీ వేసుకొని మనము విత్తనము విత్తే ముందు మనం కనుక చల్లుకున్నట్లయితే మనకు ఈ భూమిలో ఉన్న ఏదైతే భాస్వరం సంబంధిత నిల్వలు ఉన్నాయో వాటిని అవి ఈ ఫాస్ఫోబాక్టీరియం అనే జీవన ఎరువు పూర్తిగా కరిగించి మొక్కలకు అందించే విధంగా చేస్తుంది. సో తద్వారా మనకు ఇటు భూసారం పెరగడమే కాకుండా ఈ ఎరువుల యొక్క వేయవలసిన మోతాదు అనేది కూడా చాలా వరకు తగ్గే అవకాశం అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ జీవన ఎరువుల గురించి చెప్పారు కదా, ఇప్పుడు చెప్పండి సాధారణ ఎరువుల యాజమాన్యం గురించి, అట్లనే నీటి యాజమాన్యం గురించి.
ఇందాక చెప్పినట్లుగా మనకు ఈ అపరాల పంటలు ప్రధానంగా నత్రజని స్థిరీకరించిన ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ మోతాదులో ఎరువులు అనేది వాడవలసిన అవసరం లేదు. ప్రధానంగా భాస్వరం సంబంధిత ఎరువులు ఒక ఎకరానికి 20 కిలోలు భాస్వరం ఇచ్చే ఎరువులు, అదేవిధంగా 8 కిలోల నత్రజని సంబంధిత ఎరువు, అంటే దాదాపుగా ఒక డిఏపి అయితే ఒక 50 కేజీల బ్యాగు, అదేవిధంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే ఒక 2 అంటే 100 కేజీల బ్యాగును మనము అడుగు దశలో అంటే ముఖ్యంగా విత్తనం వేసే సమయంలో కానీ విత్తే ముందు కానీ ఆఖరి దిక్కులో కానీ మనం వేసుకున్నట్లయితే మనకు ఈ భాస్వరం సంబంధిత ఎరువులు అనేది పూర్తిగా మొక్కకు అందే విధంగా చేస్తుంది. అదేవిధంగా నత్రజనిని మనం యూరియా రూపంలో అందించినప్పుడు దాదాపు 18 నుంచి 20 కిలోల యూరియాను మనం మొదటి దఫాలో అందించుకోవాలి. దాని తర్వాత మనము రైజోబియం కల్చర్ చేసినట్లయితే మనం తదుపరి దశలో యూరియాను వాడవలసిన అవసరం లేదు. లేదు అనుకుంటే తర్వాత ఒక 15 నుంచి 20 కిలోల మళ్ళీ యూరియాను ఒక నెల రోజుల వ్యవధిలో మళ్ళొకసారి అందించినట్లయితే మనము మంచి దిగుబడులు అనేది సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక ప్రధానంగా నీటి యాజమాన్యం చూస్తున్నట్లయితే ఎక్కడైతే నీటి ఎద్దడి పరిస్థితులు వచ్చే పరిస్థితి ఉందో అట్లా మనం ఏంటంటే ముందస్తుగా మనము ఈ పంటను అనేది విత్తుకోవడం అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే వేసవిలో మనకు మార్చి నుంచి కూడా ఉష్ణోగ్రతలు అనేది క్రమేపీ పెరిగి గాలిలో తేమ శాతం అనేది తగ్గి ఉంటుంది. సో దానివల్ల భూమిలో కూడా మనకేంటంటే తేమ యొక్క నిల్వలు, నీటి నిల్వలు అనేది పూర్తిగా తగ్గిపోవడము, మొక్కలు అనేది తొందరగా వడలిపోవడము, బెట్ట పరిస్థితులు ఏర్పడడం అనేది ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి మనకు ఖచ్చితంగా నీటి వసతి ఉన్న రైతు సోదరులు ప్రతి 10 రోజులకు ఒకసారి మనము నీటిని అందించినట్లయితే కనీసం ఒక 2 నుంచి 3 తడలు కనుక మన నీటిని అందించినట్లయితే మంచి దిగుబడులు వస్తుంది. ఇక ప్రధానంగా ఎక్కడైతే మనం నీటి వసతి ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉండి అంటే 1-2 తడులు మాత్రమే ఇచ్చుకోలే ఉన్నప్పుడు మనం నీటి ఎద్దడి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఈ యూరియా ద్రావణాన్ని కానీ లేదు అనుకుంటే మల్టీకే ద్రావణాన్ని కానీ మనం పైపాటుగా పిచికారీ చేసుకుంటే మనం బెట్ట పరిస్థితుల నుంచి మొక్కలను రక్షించుకోవడానికి ఉంటుంది. ముఖ్యంగా ఈ నీటి యాజమాన్యంలో కీలక దశలు చూసుకున్నట్లయితే పూత దశ. ఈ కీలక పూత దశలో గనక అదేవిధంగా కాయలు అభివృద్ధి చెందే దశలు, ఈ రెండు దశలో గనక నీటి ఎద్దడి పరిస్థితులు లేదా బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు దిగుబడిపై చాలా తీవ్రమైన ప్రభావం చూపుతుంది. కాబట్టి రైతు సోదరులు ఖచ్చితంగా ఈ కీలకమైన దశలైనటువంటి పూత దశ అదేవిధంగా కాయ అభివృద్ధి చెందే దశల్లో తప్పనిసరిగా నీటిని అందించవలసిన అవసరం అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం గురించి మాట్లాడుకున్నాం. తర్వాత అంశం తెగుళ్ళ యాజమాన్యం. అయితే ఈ తెగుళ్ళ యాజమాన్యం గురించి మాట్లాడుకునే కంటే ముందు అసలు ఈ అపరాలలో వ్యాప్తి చెందే తెగుళ్ళు ఏమున్నాయి, వాటి లక్షణాలు, వాటి వ్యాప్తి గురించి చెప్పండి. తర్వాత వాటి నివారణకి ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి, ఆ వివరాలు చెప్పండి.
ముఖ్యంగా ఈ పెసరగానికి మినుములో సాధారణంగా వేసవిలో అతి ముఖ్యమైన తెగులు వచ్చేది ఏంటంటే మనకు బూడిద తెగులు, అదేవిధంగా పల్లాకు తెగులు, మొసాయిక్ తెగులు అంటారు. ఇవి రెండు ఏంటంటే వాతావరణంలో వచ్చిన మార్పులు, అదేవిధంగా ఎండ తీవ్రత అనేది పెరిగిన కొద్దీ మనకి ఈ తెగుల వ్యాప్తి తీవ్రత అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే బూడిద తెగులు మనకి ఏంటంటే ఆకుల పైన మనకు తెల్లటి మచ్చలు రావడము, ఇది పూర్తిగా ఆకులన్నీ కూడా మన బూడిద రంగులో మారిపోవడం వల్ల మనకు ప్రధానంగా ఎండల బెట్ట పరిస్థితులు, అదేవిధంగా ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు మనకు ఈ బూడిద తెగులు లక్షణం అనేది ఎక్కువగా కనబడుతుంది. సో ఇది లక్షణాలు కనబడినప్పుడు మనము ఈ నీటిలో కరిగే గంధకాన్ని కానీ లేదంటే కార్బనిజంని కానీ మనము కనుక పైపాటుగా పిచికారి చేసుకున్నట్లయితే మనము దీనిని కొంతవరకు తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే ప్రధానంగా ఈ పల్లాకు తెగులు, ఈ మొజాయిక్ తెగులు అనేది వైరస్ సంబంధించిన లక్షణము. సో ఇది ఏంటంటే మనకు ఇనిషియల్గా ఆకులు అనేది కొంచెము పసుపు వర్ణంలో మారిపోవడము, దాని తర్వాత క్రమేపీ పూర్తిగా ఆకులని క్రమం అంటే ఒకసారి మొదలైన అంటే లక్షణాలు మొదలైన తర్వాత క్రమేపీ వితిన్ 2 లేదా 3 రోజుల్లోపు మనకి ఇది ఏంటంటే ఆకులు మొత్తం అనేది పసుపు వర్ణంలోకి మారిపోయి కంప్లీట్గా మనకు పూత మరియు కాయ మీద చాలా తీవ్రమైన ప్రభావం చూపుతుంది. సో ఇది ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ వేసవిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా తెల్లదోమ ద్వారా మనకి ఈ వైరస్ వ్యాప్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో మనం ఎక్కడైతే మనకు ఇటువంటి పల్లాకు తెగులు వచ్చే పరిస్థితులు ఉండవో వాటిలో దానికి తట్టుకునే గుణాలు కలిగిన రకాలను ఎంపిక చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన అంశము. సో ఒకవేళ అది లేని పక్షంలో మనం ఎప్పుడైతే మనము ఈ తెగులు ఉధృతి కనుక అంటే ఈ తెగులు సంభవించినట్టు అనిపించినప్పుడు మనం ఇమీడియట్గా ఈ తెల్లదోమ వ్యాప్తిని నివారించుకోవడానికి కనుక ఎస్ఫేట్ లేదా ఇమిడాక్లోప్రిడ్ లాంటి మనము ఈ కీటకనాశనాలు కనుక మనము పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఈ తెగుళ్ళ నుంచి కూడా రక్షించుకోవడానికి ఎంతగానో ఉపయోగం ఉంటుంది.
చాలా సంతోషం తిరుపతి గారు. ముఖ్యంగా వేసవిలో సాగు చేసే అపరాలు ఏమున్నాయి, వాటి రకాలు, వాటి పంట కాలం, అట్లాగే అందులో సాగులో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు, ముఖ్యంగా నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, అట్లాగే తెగుళ్ళ యాజమాన్యం గురించి కూడా సవివరంగా తెలియజేశారు. మరి ఎవరైతే ఈ వేసవిలో అపరాల సాగు చేస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళు ఈ యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి. నమస్కారం.
ఇప్పటిదాకా మీరు వేసవిలో అపరాల సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I తిరుపతితో కె లెనిన్ పెట్టిన ముచ్చట విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.